అహ్మదాబాద్ air india ప్రమాద ఘటనపై ప్రాథమిక నివేదిక చర్చనీయాంశంగా మారింది. జూన్ 12న జరిగిన ఈ ప్రమాద ఘటనపై Aircraft Accident Investigation Bureau AAIB ప్రాథమిక నివేదిక విడుదల చేసింది. విమానం టేకాఫ్ అయ్యాక ఇంధన కంట్రోల్ స్విచ్లు ఆగిపోవడం వల్లే ప్రమాదం జరిగిందని ఈ నివేదిక స్పష్టం చేసింది. మొత్తం 15 పేజీలతో కూడిన ఈ ప్రాథమిక నివేదికలో ఈ స్విచ్లు ఆగిపోయిన సమయంలో కాక్పిట్ వాయిస్ రికార్డులలో నమోదైన పైలట్ల సంభాషణ హాట్ టాపిక్గా మారింది. ఇంధన స్విచ్లు ఆగిపోగానే స్విచ్లు ఎందుకు ఆపారంటూ ఒక పైలట్ మరో పైలట్ను ప్రశ్నించారని, అందుకు తాను ఆ స్విచ్లను ఆపలేదని మరో పైలట్ సమాధానమిచ్చినట్లు కాక్పిట్ వాయిస్ రికార్డులలో నమోదైనట్లు ఈ నివేదిక పేర్కొంది. మరోవైపు air india ప్రమాద ఘటనపై AAIB ఇచ్చిన ప్రాథమిక నివేదికను పైలట్స్ అసోసియేషన్ ఖండించింది. విచారణ జరిగిన తీరు, ఆ వివరాలు వెల్లడించిన విధానంపై అసంతృప్తి వ్యక్తం చేసింది. పైలట్లదే తప్పిదమని గోచరించేలా పక్షపాత ధోరణిలో విచారణ నివేదిక ఉందని వ్యాఖ్యానించింది. మరోవైపు ఈ నివేదిక నేపథ్యంలో పౌర విమానయాన శాఖ మంత్రి కె రామ్మోహన్ నాయుడు స్పందిస్తూ విమాన ప్రమాదంపై అప్పుడే ఒక నిర్ణయానికి రావద్దన్నారు. తుది నివేదిక వచ్చే వరకు వేచి చూడాలని ప్రజలకు సూచించారు.